నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 246. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ఆస్ట్రేలియాలో మాథ్యూస్ కంపెనీ గొప్ప పేరున్న కంపెనీ కావడం, అలాగే మాథ్యూస్ పేరు మోసిన బిజినెస్ మ్యాన్ కావడం వల్ల ఆస్ట్రేలియా దేశం నలుమూలల నుండి బిజినెస్ అఫీషియల్స్ అందరూ సక్సెస్ మీటింగ్కి అటెండ్ అయ్యారు. మీటింగ్ను ఇంటర్నేషనల్ ఛానల్స్ లైవ్ టెలికాస్ట్ చేస్తుంటే నేషనల్ ఛానల్స్ బ్రేకింగ్ న్యూస్ వేస్తున్నాయి. మీటింగ్లో మెయిన్గా అభి గురించి, కంపెనీ గురించి గొప్పగా రాబోతుండటంతో నిఖిల్ ఫుల్ ఎక్సైట్మెంట్తో వర్మ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి సంబంధించిన అన్ని కంపెనీస్లో ఎంప్లాయీస్ అందరూ వీక్షించేలా ప్రొజెక్టర్ స్క్రీన్స్పై లైవ్ కనెక్ట్ చేశాడు. ఇక మహేంద్ర ఫ్యామిలీ అందరితో పాటు ఆరు ఫ్యామిలీ ఫ్రెండ్స్ గ్యాంగ్ అందరూ టీవీ ముందు సెటిల్ అయి ఎంతో సంతోషంతో ఆసక్తితో లైవ్ చూస్తున్నారు. మీటింగ్ స్టార్ట్ అయింది. మైక్ అందుకున్న Matthews, "Good afternoon, ladies and gentlemen, I heartily welcome you all" అని అందరినీ గ్రీట్ చేసి కంపెనీ గురించి, 2 నెలల క్రితం తమ కంపెనీ ఫేస్ చేసిన క్రిటికల్ ఇష్యూ గురించి చెప్తూ, "That was really tough time for us. Entire business stop అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఎన్నో కంపెనీస్ని అప్రోచ్ అయ్యాం సొల్యూషన్ కోసం, but no one was ready to take charge. Finally Mister Abhimanyu Varma from Varma Group of Industries take up the issue and gave us confidence and courage. మా రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసి ఇష్యూ సాల్వ్ చేయడానికి ఇండియా నుండి ఆస్ట్రేలియా వచ్చారు. Just within 2 weeks only he found the solution" అని మాథ్యూస్ అభి వైపు ప్రౌడ్గా చూస్తూ ఎంతో సంతోషంగా చెప్తుంటే అక్కడున్న బిజినెస్ అఫీషియల్స్ అందరూ కరతాళ ధ్వనులతో అభినందించారు. ఆరుతో పాటు లైవ్లో చూస్తున్న అభి ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంతా హ్యాపీగా నవ్వుతూ చూస్తున్నారు. మిస్టర్ అభిమన్యు ఎంతో డెడికేషన్తో, కమిట్మెంట్తో డే అండ్ నైట్ తేడా లేకుండా నిరంతరం శ్రమించి వర్క్ చేయడం వల్లే ఈరోజు మా కంపెనీ ఎప్పటిలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. All the credit goes to Mister Abhimanyu Varma. It is my great pleasure and honour to welcome Mister Abhimanyu Varma, the CEO of Varma Group of Industries, to receive Business Excellence Award అని మైక్లో పిలవగానే అక్కడున్న అందరూ లేచి నిలబడి క్లాప్స్ మోత మోగిస్తుంటే ఆరు చిన్న పిల్లలా సంబరపడిపోతూ అభివైపు చూస్తూ క్లాప్స్ కొడుతుంది. మహేంద్ర, వైదేహి సంతోషంతో ఒకరినొకరు చూసుకోగా ఇక్కడ ఇంట్లో ఉన్న మహి, అయాన్, అక్షయ్తో పాటు అక్కడ ఆఫీస్లో ఉన్న నిఖిల్ విజిల్స్ మోత మోగిస్తుంటే మిగతా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంతా లేచి క్లాప్స్ కొడుతున్నారు. విశ్వతో పాటు ఇంట్లో లైవ్ చూస్తున్న వర్ష అభిని చూసి ప్రౌడ్గా ఫీల్ అవుతూ సంతోషంగా చూస్తుంది. ఇక Varma Group of Industries staff అంతా విజిల్స్ అరుపుల మోత మోగిస్తూ చాలా కోలాహలంగా మారింది అన్ని బ్రాంచెస్లో. స్టైల్గా వాక్ చేస్తూ స్టేజ్ ఎక్కిన అభిని గాఢంగా హత్తుకొని మాథ్యూస్తో పాటు అతని company chairman and managing director అభికి సగౌరవంగా అవార్డు అందించి శాల్వా కప్పి ఘనంగా సన్మానించారు. ఆరు ఆనందానికి అవధుల్లేవు. సంతోషంతో కళ్ళలో చేరిన కన్నీటిని తుడుచుకుంటూ తన ఫోన్లో అభిని ఫోటోలు వీడియోలు తీస్తుంది. మాథ్యూస్ కొన్ని మాటలు మాట్లాడవలసిందిగా అభికి మైక్ ఇవ్వగా.
Good afternoon ladies and gentlemen. Here I represent Varma Group of Industries India and I'm so glad that I have received the award for my excellence. Thanks to Matthews and Co. It's not only my achievement, it's our company achievement. Special thanks to the founder of Varma Group of Industries, Mr. Mahendra Varma garu and the co founder Mr. Rajendra Varma garu అని అభి చెప్తుంటే మహేంద్ర, రాజేంద్ర సంతోషంగా చూస్తున్నారు. కంపెనీ బిల్ట్ ఆన్ బిలీఫ్ అని తమ కంపెనీ గురించి గొప్పగా చెప్పి, మాథ్యూస్ కంపెనీ ఇష్యూ గురించి, కంపెనీ గొప్పతనం గురించి నాలుగు మాటలు మాట్లాడి, ఇండియా నుండి ఇక్కడికి వచ్చి హ్యాపీగా ప్రాబ్లమ్ సాల్వ్ చేయగలిగాను అంటే నా టాలెంట్ అండ్ హార్డ్ వర్క్తో పాటు ఫ్యామిలీ సపోర్ట్ ఉంది అని ఆరు వైపు చూసి చెప్తుంటే అందరూ తన వైపు చూశారు. ఆరు చిన్నగా నవ్వింది. Thank you one and all. We always give our best to clients within short time. That's why I'm standing in front of you. Just have trust, will give our best అని చెప్పేసి అభి ముగించగా అందరితో పాటు క్లాప్స్ కొట్టి మైక్ అందుకున్న Matthews, thank you so much Abhimanyu. Now I invite Mrs Aaradhya Abhimanyu Varma on to the stage అనగానే ఉలికిపడి ఆశ్చర్యంగా చూసింది ఆరు. అందరూ తన వైపే చూస్తుంటే కాస్త టెన్షన్గా అనిపించినా తనని తాను సంభాళించుకుని గట్టిగా శ్వాస తీసుకుని వదిలి అందంగా నవ్వుతూ కొడుకుతో పాటు హూందాగా నడుస్తూ స్టేజ్ మీద కదలగా తనని చిరునవ్వుతూ చూస్తున్నాడు అభి. స్టేజ్ ఎక్కి అందరికీ నమస్కారమని చేతులు జోడించి చెప్తూ అభి పక్కన నిలబడింది ఆరు. అభి ఆరు ఇద్దరికి కలిపి మెడలో మాలను అలంకరించగా అభి వైపు నవ్వుతూ చూసింది ఆరు. మరొకసారి అందరికీ thanks చెప్పి ఆరుతో పాటు స్టేజ్ దిగిన అభిని మీడియా వాళ్ళు, బిజినెస్ అఫీషియల్స్ అందరూ చుట్టుముట్టేశారు. డాడీ ఫుల్ బిజీ నాన్న, ఇప్పట్లో మన దగ్గరికి వచ్చేలా లేరు అని నవ్వుతూ చెప్తూ హెన్రీ గ్రేస్ల దగ్గరికి వెళ్ళి కూర్చుంది ఆరు. న్యూస్లో తమ గురించి, అభి గురించి గొప్పగా వస్తుంటే ఫ్యామిలీ ఆనందానికి అవధుల్లేవు. ముఖ్యంగా మహేంద్ర తన కొడుకు ఇంటర్నేషనల్ వైడ్గా గుర్తింపు తెచ్చుకోవడంతో పాటు కంపెనీకి ఇంటర్నేషనల్ స్థాయిలో గొప్ప పేరు ప్రఖ్యాతులు తెచ్చినందుకు చాలా గర్వంగా ఉంది. ఆ సంతోషంతో అతని కళ్ళలో ఆనంద బాష్పాలు చేరాయి. బిజినెస్ అఫీషియల్స్ మాట్లాడడం అయిపోయి తన చుట్టూ చేరిన అమ్మాయిలకు సెల్ఫీలు ఇస్తున్న అభిని గడ్డం కింద చెయ్యి ఆనించుకుని అలాగే చూస్తుంది ఆరు. వాళ్ళందరితో ఓపికగా ఫొటోస్ దిగి వచ్చి ఆరు పక్కన కూర్చున్నాడు అభి. హీరో గారికి ఫ్యాన్ ఫాలోయింగ్ మామూలుగా లేదుగా, ఈరోజు అందరి కళ్ళు మీ మీదే, వెళ్ళగానే దిష్టి తీయించేయాలి అని ఆరు అంటుంటే చిన్నగా నవ్వుకున్నాడు అభి. వాళ్ళిద్దరినీ ఉడుక్కుంటూ చూస్తున్న గ్రేస్ ఆరు చూడగానే చూపు మరల్చుకుంది. ఈ అమ్మాయి ఏంటి మరీ అలా చూస్తుంది? పైకి ఇన్నోసెంట్గా కనిపిస్తుంది కానీ లోపల బాగానే వేషాలున్నట్టున్నాయి. అస్సలు నమ్మకూడదు. ఆయన కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్పాలి అని మనసులో అనుకుని గ్రేస్ మళ్ళీ అభి వైపు చూస్తుంటే చురుగ్గా లుక్ ఇచ్చింది ఆరు. గ్రేస్ స్మైల్తో కవర్ చేసి, your son so cute Aaradhya, I really like him a lot అని ఆమె చేతుల్లో నుండి తీసుకోగా ఆమె ముక్కుపై ఒకటిచ్చాడు ఆర్యాంష్. పక్కున నవ్విన ఆరు అభి ఆమె భుజంపై తట్టడంతో నవ్వు కంట్రోల్ చేసుకుంది. గ్రేస్ పళ్ళకిలించి, he so strong, you want chocolate or ice cream అని గ్రేస్ నవ్వుతూ అడుగుతుంటే ఈసారి ఆమె జుట్టు పీకాడు ఆర్యాంష్. ఆరు నవ్వుతూ నోటికి చెయ్యి అడ్డు పెట్టుకోగా అభి ఆమె దగ్గరకు వంగి, నీ కొడుకుని బాగానే ట్రైన్ చేశావుగా అన్నాడు. ట్రైన్ లేదు, బస్ లేదు, వాడిది మీలాగే షార్ప్ బ్రెయిన్. తను మీకు సైట్ కొడుతుందని కనిపెట్టేసినట్టున్నాడు, అందుకే ఆడుకుంటున్నాడు అంది నవ్వుతూ. అభి చిన్నగా నవ్వాడు. వాళ్ళ మాటలు గ్రేస్కి వినిపిస్తున్నా అర్థం కాక బాబును కాక పట్టాలని ట్రై చేస్తుంటే ఏమాత్రం ఛాన్స్ ఇవ్వట్లేదు మన బుజ్జి ఆర్యాంష్. తనని తెల్ల బొమ్మ అనుకుంటున్నాడేమో. ఆమె జుట్టు పీకుతూ కళ్ళలో గుచ్చుతూ మొహంపై గీరుతూ అల్లరి చేస్తున్నాడు. వాడి అల్లరికి విసుగు పుడుతున్నా పైకి నవ్వు నటిస్తుంది గ్రేస్. కాసేపటికి I will change diaper అని ఆరు బాబును తీసుకుపోతుంటే, give it to me, I will change it, నేను కిడ్స్ను బాగా ప్యాంపర్ చేస్తాను, he also likes me a lot అంటూ ఆర్యాంష్ని వాష్రూమ్లోకి తీసుకెళ్తుంటే తన బ్యాగ్ తీసుకుని ఆమె వెనకాలే వెళ్ళింది ఆరు. గ్రేస్ బాబు బాటం విప్పేసి డైపర్ రిమూవ్ చేసి ఆరు ఇచ్చిన వైపర్స్తో తుడిచేసి న్యూ డైపర్ వేయబోతుండగానే ఆమె డ్రెస్ మీద పాస్ పోసేశాడు ఆర్యాంష్. ఓ షిట్ అంటూ అష్టవంకర్లు తిరిగిపోయింది గ్రేస్ ఫేస్. ఆరుకి నవ్వాగలేదు. పక్కకి తిరిగి నవ్వు కంట్రోల్ చేసుకుని, really he likes you very much అంటూ బాబుని చేతుల్లోకి తీసుకుని ఆరు డైపర్ వేస్తుంటే గ్రేస్ ఏడుపు మొహం పెట్టేసి డ్రెస్ని వాటర్తో తడిపేసి డ్రయ్యర్ ముందు నిలబడింది. కొడుక్కి డ్రెస్ వేసేసి, I'm leaving Grace, take your own time అని చెప్పేసి బయటకు వచ్చి అభికి చెప్తూ ఫుల్గా నవ్వుకుంది ఆరు. నీకు ఫుల్ హ్యాపీగా ఉన్నట్టుంది అభి అంటుంటే, కాదా మరి, ఎప్పుడు చూసినా మిమ్మల్ని చూస్తుంది, ఎటు వెళ్ళినా మన మధ్యలో దూరుతుంది అంది ఆరు. అభి చిన్నగా నవ్వుకున్నాడు. కాసేపటికి డ్రెస్ డ్రై అయ్యాక తిరిగి వచ్చి కూర్చున్న గ్రేస్ను చూస్తూ, will you take him అని కావాలని బాబుని ఇవ్వబోయింది ఆరు. Not now, I'll just come అని అక్కడి నుండి లేచి వెళ్ళింది గ్రేస్. అభి ఆరు ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు. కాసేపటికి లంచ్ స్టార్ట్ అవ్వగా మాథ్యూస్ అండ్ టీంతో కలిసి లంచ్ చేస్తున్నారు అభి వాళ్ళు. తన ప్లేట్లో సర్వ్ చేసిన వింత వెరైటీలను విచిత్రంగా చూస్తూ అతి కష్టంగా టేస్ట్ చేస్తున్న ఆరుని చూసి నవ్వుతూ, బాగానే ఉన్నాయారు, భయపడకుండా తినొచ్చు అన్నాడు అభి తింటూ. ఈ వెరైటీలను లైఫ్లో ఫస్ట్ టైం చూడడం అభి, ఏమవుతుందో ఏంటో, దేవుడా తేడా చేయకుండా చూడవా ప్లీజ్ అని మనసులో అనుకొని తినడం స్టార్ట్ చేసింది. కొంచెం బెటర్గా అనిపించడంతో అమ్మయ్య అనుకొని ఏదో తిన్నాననిపించింది ఆరు. లంచ్ చేసేసి కాసేపు బిజినెస్ అఫీషియల్స్తో మాట్లాడి ఇంటికి చేరుకున్నారు. టీవీలో అభి గురించి వస్తున్న బ్రేకింగ్ న్యూస్ని చూసి మురిసిపోతున్న మహేంద్ర అభి వీడియో కాల్ చేయడంతో నవ్వుతూ లిఫ్ట్ చేశాడు. అభిని చూస్తూ, congrats Abhi, you made it. వేరే దేశంలోని గొప్ప కంపెనీ నుండి అవార్డు తీసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ప్రపంచమంతా నీ పేరు మన కంపెనీ పేరు మార్మోగిపోతుంది. I'm so proud of you my son అన్నాడు ఉద్వేగంగా. Thank you so much dad. నేను ఈ పొజిషన్కి చేరుకున్నాను అంటే మీ వల్లే డాడ్. ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉంటేనే బిల్డింగ్ స్ట్రాంగ్గా ఉంటుంది.
రూట్స్ స్ట్రాంగ్గా ఉంటేనే మొక్క బాగా పెరిగి మహావృక్షమే నీడను ఫలాలను ఇస్తుంది. అభి మాటలకు మహేంద్ర హ్యాపీగా చూశాడు. ఫ్యామిలీ అందరూ మహేంద్ర చుట్టూ చేరి ఒకరి తర్వాత ఒకరు ఫోన్ తీసుకుని అభికి కంగ్రాట్స్ చెప్తూ మెచ్చుకుంటూ కాసేపు మాట్లాడుతూ కోలాహలంగా సంతోషంగా గడిచింది సమయం. ఫ్యామిలీతో మాట్లాడాక నిఖిల్కి కాల్ చేశాడు అభి. రే my Johnny జిగేల్, నిన్ను ఇంటర్నేషనల్ స్టేజ్ మీద చూసి నా గుండె జిగేల్, ఎక్కడికో వెళ్ళిపోయావురా, ఎంత హ్యాపీగా ఉందో మాటలు చెప్పలేను. సూపర్ కంగ్రాట్స్ రా. Thank you రా చిరునవ్వుతో బదిలిచ్చాడు అభి. మన స్టాఫ్ అంతా ఫుల్ ఖుషి ఇవాళ, వాళ్ళ దిల్ ఖుష్ చేయాలంటే పార్టీ మరి. నిఖిల్ మాటలకి చిన్నగా నవ్వి, నువ్వు పార్టీ అడిగాక నేను కాదని ఎప్పుడైనా అన్నానా, కానిచ్చేసేయ్. ఓకేరా, మన గ్యాంగ్కి కాల్ కనెక్ట్ చేస్తాను ఆగు అంటూ ఉదయ్ ఆది వర్షలకు వీడియో కాల్ కనెక్ట్ చేశాడు నిఖిల్. ఫ్రెండ్స్ అందరూ అభిని అభినందించి పొగడ్తల్లో ముంచెత్తారు. అందరితో కాసేపు సరదాగా మాట్లాడి ప్రశాంతమైన మనసుతో బెడ్పై వాలిపోయాడు. ఆరు బాబుకి డ్రెస్ చేంజ్ చేసేసి తినిపించేసి ఊయలలో పడుకోబెట్టి అభి పక్కన కూర్చుంది. అభి ఆమె ఒడిలో తల పెట్టుకోగా అతని నుదుటిన ముద్దు పెట్టుకున్నారు. అందరూ మిమ్మల్ని పొగుడుతుంటే ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అభి, మీరు ఎంత కష్టపడితే ఈ ప్రతిఫలం దక్కింది, లిమిట్లెస్ మీరు అంది మురిపంగా చూస్తూ. ఈరోజు అందరూ నన్ను పొగడ్తలతో చంపేస్తున్నారు అని అనేలోపి టక్కున అతని నోటిని చేత్తో మూసేసింది ఆరు. మాట వరుసకైనా అలా అనకండి అంది నొచ్చుకున్నట్టుగా. ఓకే డియర్ అని ఆమె చేయి ముద్దు పెట్టుకుని చెంపకు ఆనించుకుని అభి కళ్ళు మూసుకోగా మరో చేతితో అతని జుట్టులోకి వేలు జొప్పించి నిమురుతూ ఉండిపోయింది ఆరు. ఆ తరువాత ఏం జరగబోతుంది? అభి ఆరుల ఆస్ట్రేలియా ట్రిప్ ఎలా సాగబోతుంది? ఇద్దరి మధ్య ఎలాంటి క్యూట్ మూమెంట్స్ చోటు చేసుకోబోతున్నాయి? అన్ని జంటల మధ్య ఎలాంటి సన్నివేశాలు ఉండబోతున్నాయి? ఈ ప్రణయమా ప్రళయమా స్టోరీ ఏ మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.